హలో అండి, welcome to MRR properties. So మనకి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి రావడం జరిగిందండి. shadnagar నియర్ బై బెంగళూరు హైవేకి జస్ట్ ఒక 23 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి 2 ఎకరాలండి. మొత్తంగా సైజ్ అయితే చాలా బాగుంది. ఈ కడీలు బాతింది ఏదైతే ఉందో ఇదంతా బౌండరీ అనమాట. సో ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్కి అడ్జసెంట్గా ఉంటుంది. మెయిన్ రోడ్ వచ్చేసి 30 ఫీట్ అనమాట. సో హై టెన్షన్ లైన్ అయితే ల్యాండ్ పై నుంచి కార్నర్కి క్రాస్ అయ్యి ఉంటుంది. సో ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్డు, 2 ఎకరాలు ఫర్ సేల్ అండి. సో ప్రైస్ అయితే 75 lakhs per acre చెప్తున్నారు. 75 lakhs per acre చాలా మంచి రీజనబుల్ రేట్ అండి. 2 acres 30 feet రోడ్కి ఉంటుంది, అది కూడా అడ్జసెంట్. అండ్ RRR ఏదైతే ఉందో అది ఇక్కడ నుంచి జస్ట్ ఒక 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే వెళ్తుంది. ఫ్యూచర్లో చాలా మంచి రేట్ వచ్చే అవకాశం ఉందండి. బెంగళూరు హైవేకి దగ్గరలో ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఇంట్రెస్టెడ్గా ఉంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది, కాల్ చేసి విజిట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.